పైకమున్నవాని పృష్టంబు పుండైన వసుధలోన చాల వార్తకెక్కు. పేదవాని ఇంట పెండ్లైన నెరుగరే విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, పైకమున్నవాని పృష్టంబు పుండైన వసుధలోన చాల వార్తకెక్కు. పేదవాని ఇంట పెండ్లైన నెరుగరే విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధనవంతుడికి చిన్న కురుపు చేసినా అది పెద్ద వార్తగా ప్రచారంలోకి వస్తుంది. పేదవాడి ఇంట్లో పెళ్ళైనా ఎవరికీ తెలియదు. ధనవంతులు వారు సంపాదించినటువంటి ధనం వలన సమాజంపై వారి ప్రభావం ఉంటుంది. అదే పేదవారి ఇంట్లో గొప్ప విషయం జరిగినా కూడా అది ధనవంతుల దృష్టిలో చాలా చిన్నగానే కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.